బీజేపీపై కాంగ్రెస్ సీనియర్ నేత వీహెచ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అమిత్ షా, మోహన్ భగవత్ పై ఇప్పటి వరకు కేసు నమోదు చేయలేదని ఆగ్రహించారు. డిఫెన్స్ పై అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ 2022లో రాహుల్ గాంధీపై కేసు నమోదు చేశారని గుర్తు చేశారు. రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షాపై తాను ఫిర్యాదు చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని వీహెచ్ అన్నారు. రాహుల్ గాంధీకి ఒక న్యాయం, అమిత్ షా, మోహన్ భగవత్ కు ఇంకో న్యాయమా అంటూ ప్రశ్నించారు.
అదేవిధంగా కోర్టు కూడా సోమోటో కింద కేసులు పెట్టొచ్చు అనేది నిర్ణయం తీసుకున్నారు. కానీ నేను ఇద్దరి మీద ఇచ్చినటువంటి కేసుని ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ లేదు, ఆయన మీద నోటీసు రాలేదు. కానీ రాహుల్ గాంధీ మీద మాత్రం ప్రతిసారి ఏదో విధంగా బీజేపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరిచ్చినా వాళ్ళ కేసు రిజిస్టర్ అవుతుంది. అదేవిధంగా సమన్లు కూడా ఇష్యూ అవుతుంది. లక్నో కోర్టుకు రావాలని ఆదేశాలు ఇచ్చారు. నేను కూడా ఇప్పుడు అడుగుతున్నా, యాజ్ ఎ కామన్ మ్యాన్గా రాహుల్ గాంధీకి ఒక న్యాయము, అమిత్ షాకు ఒక న్యాయము, మోహన్ భగవత్కు ఒక న్యాయం అని నేను అడుగుతున్నా. ఎందుకంటే న్యాయం అనేది అందరికీ సమానం, జ్యుడిషియరీ అనేది అందరికీ సమానం. కోటీశ్వరుడు ఉండని, వాడు రిక్షావాడు ఉండని, రైతు కూలి ఉండని, అందరికీ కూడా సమానంగా ఉంటుంది. కానీ ఇక్కడ వ్యత్యాసం ఎందుకు కనిపిస్తుంది అనేదే నా ఉద్దేశం.